ఎవరైతే లబ్ధి సంక్షేమ పథకాల వల్ల లబ్ధి పొందారో వాళ్ళందరూ కూడా సోంబేర్లైనారట. అంటే ఈ రాష్ట్రంలో ఎనభై ఏడు శాతం మంది సోంబేర్లని అన్నటువంటి విషయాన్ని ప్రశాంత్ రెడ్డి చెప్తా ఉన్నారు. అంటే ఈ రకమైనటువంటి రాజకీయ అజ్ఞాని ప్రశాంత్ రెడ్డికి మీరు ఓటేస్తారా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. వేయకూడదు, వేస్తే అదే మీకు నష్టం అవుతుంది. ఒక్క నిమిషం ప్రశాంత్ రెడ్డి మాటల్ని మీరే వినండి.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని రెడ్డిపాలెం గ్రామానికి ఇంత గ్రామ ప్రజలు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా బీజేపీ నాయకులు, జన సైనికులు అందరూ అపూర్వ స్వాగతం పలికారు నాకు. వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు నేను ఉమ్మడి కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకు వచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా నెల్లూరు జిల్లా నుంచి పోటీ చేస్తున్నారు. మమ్మల్ని ఇద్దరిని మీ పవిత్రమైన ఓటు వేసి మమ్మల్ని సైకిల్ గుర్తు మీద ఓటు వేసి మమ్మల్ని గెలిపించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, మనకి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనే గ్రామ అభివృద్ధి ఉంటది అని చెప్పి, కాబట్టి మనం తెలుగుదేశం పార్టీని తిరిగి తెచ్చుకోవాలి, ఆయన్ని ముఖ్యమంత్రిగా చూసుకోవాలి, అప్పుడే గ్రామాలు పట్టణాలు అవుతాయని నేను భావిస్తున్నాను. మీ అది మీకు అందరికీ కూడా తెలుసు. ఇప్పుడే అన్న చెప్పారు, తెలుగుదేశం పార్టీలో తప్పితే ఈ గవర్నమెంట్ లో ఒక్క అభివృద్ధి కూడా జరగలేదు అని చెప్పి చెప్పారు. అదేవిధంగా ఈ గ్రామంలో ఎన్నో సమస్యలు ఉన్నాయని చెప్పారు. ముఖ్యంగా ఈ గ్రామ భూగర్భ జలాలు ఫ్లోరైడ్ తో కలుషితమై ఉన్నాయి అని చెప్పారు. నేను అది ఎమ్మెల్యేగా అవగానే ముందు తాగునీరు అన్నిటికన్నా ముఖ్యం కాబట్టి ఈ ఫ్లోరైడ్ సమస్యను అధిగమిస్తానని చెప్పి మీకు మాట ఇస్తున్నాను. అదేవిధంగా వైసీపీ వైసీపీ ప్రభుత్వం చేపట్టిన భూ సర్వే ద్వారా గ్రామాల్లోని రైతులు ఇబ్బందులకు గురి చేసింది. ఉదాహరణకు ఒక రైతుకు ఐదు ఎకరాలు వ్యవసాయ భూమి ఉంటే ఆన్లైన్ లో ఒక ఎకరము రెండు ఎకరాలు ఇలా తక్కువగా చూపిస్తుంది. కాబట్టి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదట మీకు నీళ్లు, తర్వాత ఇదే మన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఎలాంటి సమస్య లేకుండా మీ భూములన్నీ కరెక్ట్ గా మీకు ఎన్ని ఎకరాలు ఉన్నాయో అన్ని ఆన్లైన్లలో చూపించే విధంగా ప్రణాళిక సిద్ధం చేసి మీకు అందిస్తానని చెప్పి మాట ఇస్తున్నాను. ఈ గ్రామంలోని నలభై ఐదు ఎకరాల తిప్పను వైసీపీ నేతలు ఆక్రమించి అనేక సమస్యలు సృష్టిస్తున్నారని చెప్పారు. దాన్ని కూడా మనం పరిష్కారం చేసుకుందాము. ఈ నియోజకవర్గంలో టీడీపీ పార్టీ అనుచ అనుచరుల రేషన్ కార్డులు రద్దు చేసి ప్రభుత్వ పథకాలు రాకుండా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. ఇది ఈ గ్రామంలోనే కాదు, నేను చూసిన ప్రతి గ్రామం.
ఇవన్నీ మనల్ని సోంబేరులు చేసేసి మనకేదో ఇచ్చేసి పథకాల ద్వారా మన ఊర్లు మాత్రం అ- అవి రెండు రోజుల్లో అయిపోతాయి. దాని తర్వాత మీకు రోడ్డు ఉండదు, ఇల్లు ఉండదు, సైడ్ కాలువలు ఉండవు, నీళ్లు ఉండవు, ఏమీ ఉండవు. ఇది అవసరమా మీకు? కాబట్టి.
దీన్ని బట్టి మీరు ఒక్కటే అర్థం చేసుకోండి, మీలో ఒకటిగా సహజీవనం చేస్తున్నటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి అన్న ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటానని, మీ పార్లమెంటు సభ్యుడిగా ఉంటానని నేను మీకు హామీ ఇస్తా ఉన్నా. మేము కావాలన్నా లేకుంటే మన సంక్షేమ పథకాల, మన జగనన్న ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు తీసుకున్న వాళ్ళందరూ కూడా సోంబేర్లు అంటే దాని అర్థం సంక్షేమ పథకాలు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మేము ఇవ్వము, రద్దు చేస్తాము అన్నటువంటి విషయాన్ని ప్రశాంత్ రెడ్డి చెప్తా ఉంది.